ఈజిప్టులో ఎనభై ఒక్క మందితో ప్రయాణిస్తున్న ఓ విమానం హైజాక్కు గురైంది. ఈజిప్ట్ ఎయిర్కు చెందిన విమానం అలెగ్జాండ్రియా నుంచి ఈజిప్టు రాజధాని కైరోకు బయలుదేరగా మారణాయుధాలు కలిగిన కొందరు అగంతకులు హైజాక్ చేశారు. విమానాన్ని హైజాకర్లు సైప్రస్లోని లర్నాకా విమానాశ్రయంలో బలవంతంగా దించారు. హైజాకర్ల వద్ద పేలుడు పదార్థాలు ఉన్నట్లు నిర్ధారించిన ఈజిప్ట్ ఎయిర్ అధికారులు పేలుస్తామని హెచ్చరించినట్లు తెలిపారు. విమానంలో ఉన్న ఐదుగురు విదేశీయులు మిగతా మిగతా వారందరినీ హైజాకర్లు విడిచిపెట్టారు. విమాన హైజాక్ నేపథ్యంలో సైప్రస్ విమానాశ్రయంలో భారీగా భద్రతా దళాలను మోహరించారు.